Johnson's baby powder పిల్లలకు ఎక్కువగా వాడుతూ ఉంటారు కదా, ఇది ప్రమాదకరమైనదని తెలిసినా ఇప్పటికీ వాడుతున్న వారి సంఖ్య చాలా ఎక్కువగానే ఉంటుంది. అఫ్కోర్స్ వాటి యొక్క ప్రకటనలు అలాగా ఆకర్షితం చేస్తాయి. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించిన ఈ వార్త చూసిన తర్వాత అయినా కాస్త రియలైజ్ అయితే మంచిది. దేశీవాళీ ప్రొడక్ట్స్ లేకపోతే ఆ ప్రొడక్ట్స్ వాడకపోయినా మన పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో, మన పూర్వీకులు చెప్పిన పద్ధతులు, ఆ పద్ధతుల ద్వారా పిల్లల్ని పెంచితే సరిపోతుంది. అగ్రరాజ్యం అమెరికాకు చెందినటువంటి Johnson and Johnson, Kenvue అనే కంపెనీలకు చెందిన బేబీ పౌడర్లు వాడడంతో క్యాన్సర్ బారిన పడి మృతి చెందిన మహిళ కుటుంబానికి ఏకంగా 375 కోట్ల రూపాయల పరిహారం చెల్లించాలని రెండు కంపెనీలను chicago court ఆదేశించింది. దాదాపుగా 10 ఏళ్లు సుదీర్ఘ విరామం తర్వాత కోర్టు తీర్పును వెలువరించింది. తెరీషా గార్షియా అనే మహిళ 2020లో క్యాన్సర్ బారిన పడి మృతి చెందారు. ఆమె మృతికి 70% బాధ్యత కెన్వ్యూ కంపెనీదేనని chicago court న్యాయమూర్తులు స్పష్టం చేశారు. మృతురాలి కుటుంబ సభ్యులు మాత్రం జాన్సన్ అండ్ జాన్సన్, కెన్వ్యూ పూర్వ సంస్థ క్యాన్సర్ కలిగించే యాస్బెస్టోస్ ఉన్న బేబీ టాల్కమ్ పౌడర్లను విక్రయించారు అని ఆరోపించింది. ఈ మేరకు ఆధారాలను కోర్టుకు సమర్పించింది. వాటిని పరిశీలించిన న్యాయస్థానం 30% బాధ్యత జాన్సన్ అండ్ జాన్సన్తో పాటుగా దాని అనుబంధ సంస్థ తీసుకోవాలని ఆదేశించింది. అయితే తమ ఉత్పత్తుల్లో క్యాన్సర్ కారకాలు లేవని జాన్సన్ అండ్ జాన్సన్ వాదనలు వినిపించింది. తాము 100 ఏళ్లుగా బేబీ పౌడర్ మార్కెటింగ్ను చేస్తున్నామని తెలిపింది. ఇప్పటికే తాము ఆర్థికంగా దివాళా తీశామంటూ కోర్టును తప్పుదోవ పట్టించేందుకు కూడా ప్రయత్నించింది. కంపెనీ వాదనల్ని కోర్టు తోసిపుచ్చింది. రెండు కంపెనీలకు $45 మిలియన్, it means 375 కోట్ల రూపాయలు రమారమి పరిహారం చెల్లించాలని ఆదేశించింది. కోర్టు తీర్పుపై బాధితురాలి కుటుంబం హర్షం వ్యక్తం చేసింది. chicago court తీర్పును పైకోర్టులో సవాలు చేయనున్నట్లుగా J&J తెలిపింది. గతంలో పలు కేసులు నమోదయ్యాయని, అందులో తామే విజయం సాధించామని తెలిపింది. కంపెనీ విక్రయించిన పౌడర్ సురక్షితమేనని కోర్టులో గతంలో తేల్చినట్లు కంపెనీ పేర్కొంది. అయితే కెన్వ్యూ కంపెనీ మాత్రం స్పందించలేదు. ఇదిలా ఉండగా ప్రస్తుతం ఈ బేబీ పౌడర్ విక్రయాలను నిలిపివేసినట్లుగా కెన్వ్యూ ప్రతినిధులు పేర్కొన్నారు. జాన్సన్ అండ్ జాన్సన్ సైతం 2020 ఉత్తర అమెరికా మార్కెట్ల నుంచి బేబీ పౌడర్లను ఉపసంహరిస్తామని, 2023 చివరి నాటికి ప్రపంచవ్యాప్తంగా టాల్కమ్ బదులుగా మొక్కజొన్న గంజి కలిపిన పౌడర్లను విక్రయిస్తామని తెలిపింది. అయినా ఇవన్నీ పక్కన పెడితే చాలా వరకు విదేశాల్లో, ముఖ్యంగా అమెరికా వంటి దేశాల్లో నిషేధించబడినటువంటి డ్రగ్స్, ఇలాంటి పౌడర్స్ ఇప్పటికీ మన భారతదేశంలో విరివిగా సౌలభ్యంగా దొరుకుతూ ఉన్నాయి. వాటిని చక్కగా వాడేసుకుంటూ ఉన్నాం. వివిధ రోగాల బారిన పడుతూ ఉన్నాం. ఆ రోగాలకు కారణాలు ఇవన్నీ మనం తెలియక, ఎందుకంటే ఇప్పుడు వాడితే ఒక దశాబ్ద కాలం తర్వాత ఆ భయంకరమైన రోగం వచ్చి టక్కన పట్టుకెళ్ళిపోతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. పాతకాల పద్ధతులు ఉంటాయి, ముఖ్యంగా పిల్లల విషయంలో దాన్ని అనుసరిస్తే, దాన్ని ఆశ్రయిస్తే అందరికీ మంచిది.